ఏమి చేయించారు సార్ మన ఎన్ని పార్టీల మీద పోటీ చేయించారు?
మాకు పార్టీలతో సంబంధం లేదు. ఐదు నియోజకవర్గాల్లో చేయించారు.
ఒకటి ఒకటి అంటే నాకు డౌట్, బయట వచ్చిన అనుమానాలు.
ఐదు
ఐదు నియోజకవర్గాలు నిలబెట్టి టీఆర్ఎస్ మీద నిలబెట్టారు, బీజేపీ మీద నిలబెట్టారు, ఇంకోటి నిలబెట్టారు. మరి జీవన్ రెడ్డి సాబ్ మీద ఎందుకు నిలబెట్టలేడు మీ సొంత జిల్లాలో?
ఏమంటారు?
జీవన్ రెడ్డి గారు మీ కాన్స్టిట్యున్సీలో ఎందుకు మీ గల్ నామినేషన్ ఎందుకు వేయించలేదు?
జీవన్ రెడ్డి గారు మా గల్ఫ్ గల్ఫ్ కార్మికుల గల్ఫ్ కార్మిక సంఘాల గౌరవ అధ్యక్షుడు. ఆయన నేను నిల్చున్నాక మళ్ళీ మేము వేరే వాళ్ళని పెట్టుడు ఎందుకండి?
అంతేనా మీ క్యాండిడేట్ అనుకున్నారా?
ఆయన మా క్యాండిడేటే కదా. ఇప్పుడు కూడా అంతే, నిజామాబాద్లో ఆయన నిల్చున్నాడు చూసిరా, ఆయన మా గౌరవ అధ్యక్షుడే, గల్ఫ్ కార్మిక సంఘాల గౌరవ అధ్యక్షుడే ఆడ కంటెస్ట్ చేస్తున్నాడు. ఆయన ఈ పార్టీ ఆ పార్టీ మాకు సంబంధం లేదు. ఆయన చేతి గుర్తుతో నిల్చుండు, మేమందరం బహిరంగంగా పిలుస్తున్నాం జీవన్ రెడ్డి గారు కోటేయండి అంటున్నారు, అందరూ కూడా వేస్తా అంటున్నారు. మీరు అడిగిన ప్రశ్న కాదు. మేము ఐదు ప్లేసులు నిల్చున్నప్పుడు అందరికీ ఒక అపోహ ఏముందంటే ఈయన పార్టీకి వ్యతిరేకంగా నిల్చుండబెట్టిండు అనేది అధిష్టాన వర్గం ఫిర్యాదులు పోయినాయి.
అంటే మీరు ఎట్లా కాంగ్రెస్ ఎట్లా నమ్ముతారు భీమరెడ్డి గారు? అసలు బడ్జెట్లో ఒక రూపాయి పెట్టలే, మీరు ఎట్లా గుడ్డిగా నమ్ముతారు? మీరు అంతా తెలిసిన వాళ్ళు.
ఏ బడ్జెట్ అండి
ఇప్పుడు మీ వర్ష ఇప్పుడు ఇయర్లీ బడ్జెట్, ఇప్పుడు కాంగ్రెస్ బడ్జెట్లో
మొన్నటి దాన్ని బడ్జెట్ అన్నారు సార్. అది దాన్ని ఏం బడ్జెట్ అంటారు చెప్పండి?
ఇప్పుడు అసెంబ్లీ పెట్టే బడ్జెట్ ఏమంటారు? అది
అది అది ఏంటంటే తాత్కాలిక బడ్జెట్ అది.
తాత్కాలిక బడ్జెట్లో రూపాయి పెట్టలే.
అది ఎందుకంటే అది ఫుల్ బడ్జెట్, కేంద్రంలో ఫుల్ బడ్జెట్ పెట్టలేదు కాబట్టి రాష్ట్రంలో కూడా ఫుల్ బడ్జెట్ పెట్టలేదు. దాన్ని ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అంటారు.
Vote on account.
Vote on account the real budget కేంద్రంలో పెట్టినప్పుడు ఇక్కడ పెడతారు. ఎందుకంటే ఎన్నికల టైం లోపల ఈ కన్ఫ్యూజన్ ఉంటుంది. వాళ్ళు ఏదైతే అవి శిలాక్షరాలు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో స్పష్టంగా చెప్పింది, గల్ఫ్లో చనిపోయిన వాళ్ళకు ఐదు లక్షల రూపాయలు ఇస్తామన్నారు. తర్వాత ఎన్ఆర్ఐ పాలసీ చేస్తా అన్నారు, హెల్ప్ లైన్ ఏర్పాటు చేస్తా అన్నారు, గల్ఫ్ బోర్డు ఏర్పాటు చేస్తారు. ఓన్లీ నాలుగు బుల్లెట్ పాయింట్స్ పెట్టిర్రు. అందులో వంద రోజుల్లోనే ఐదు లక్షల ఎక్స్గ్రేషియా అనేది స్టార్ట్ చేశారు. మీరు ఇందాక ఒక టెక్నికల్ క్వశ్చన్ అడిగినారు, అది ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఇచ్చిండ్రు అంటే ప్రభుత్వం
అవును, ముఖ్యమంత్రి విచక్షణ ఎవరికైనా ఇవ్వచ్చు, అది మీకు పర్ఫెక్ట్గా మనకు ఎట్లా వర్తిస్తుంది అని.
అదే అదే అంటే ప్రస్తుతానికి ఏంటంటే ఎలక్షన్ కోడ్ వస్తుంది, ఇంకొకటి అది మీకు కూడా తెలుసు, ఆ ప్రాసెస్లో మీరు ఉన్నారు.
ఓకే.
తర్వాత ఆ చట్టం చేయాలి. ఇప్పుడు గల్ఫ్ బోర్డు ఏర్పడాలంటే కూడా మన ప్రేక్షకులు, Balagam TV ప్రేక్షకులకు అందరికి కూడా తెలియాలి చెప్తున్నా అంటే గల్ఫ్ బోర్డు అనేది జీవోతో ఏర్పాటు కాదు. అది ఏముంటుందంటే శాసనసభలో ఆ బిల్ ప్రవేశపెడితే అందరు ఆమోదిస్తే అది చట్టం అవుతుంది. ఆ తర్వాత ఆ బిల్లును శాసన మండలికి పంపిస్తే వాళ్ళు కూడా ఆమోదిస్తే అప్పుడు ఈ రే ఈ ఇద్దరు ఆమోదించిన శాసన మండలి శాసనసభ ఆమోదించిన దాన్ని గవర్నర్ గారికి పంపిస్తే గవర్నర్ గారు సిగ్నేచర్ పెట్టిన తర్వాత ప్రభుత్వం గెజిట్ నోటిఫికేషన్ ఇస్తే అప్పుడు గల్ఫ్ బోర్డు ఏర్పడుతుంది. ఇది ఒక పెద్ద ప్రాసెస్. ఆ ప్రాసెస్ ఈ వంద రోజులలో ఎట్లా చేస్తారండి? ఇమీడియట్ చేయాలి అని అంటే గుండె ఉండాలి, మనిషికి ఒక ఆత్మ ఉండాలి, అరే పేదవానికి సహాయం చేయాలనేది ఉండాలి. ఇమీడియట్ ఇచ్చేసిండు ఆయన. ఇంకా కూడా ఈ ఎలక్షన్ తర్వాత, ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత మిగతా వాళ్ళు కూడా ఇచ్చేస్తారు.